ఈరోజు ముఖ్యమైన వీడియో ఏంటి అంటే, ఈరోజు నేను మా అన్నయ్య వాళ్ళకి రావడం జరిగింది. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఈరోజు వారాహి నవరాత్రుల యొక్క ప్రత్యేకత గురించి మీకు తెలియచేయబోతున్నాను. ఆ వారాహి అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు ఈ నవరాత్రుల యొక్క ప్రత్యేకత అనేది మనం తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు నేను మా అన్నయ్య ఇంటి దగ్గర రావడం జరిగింది. కానీ ఇక్కడ సాక్షాత్తు ఆ అమ్మవారే ఇక్కడ ఉన్నారు. నిజంగా అలా అలంకరణ చాలా బాగా చేశారు. చూడగానే మా అందరికీ అవునవును
అమ్మవారి అంటే బాగా ప్రాచుర్యం పెరిగిపోయింది.
అవునవును
అమ్మవారి యొక్క ముఖరూపము అమ్మ వరాహ రూపంగా ఉంటుంది. ఆమెంతట ఆమె కాదు, స్వశక్తిగా లలిత నుంచి ఉద్భవించిన varahi devi ఆమె. అలాగే భూతగ్రహ, ప్రేతగ్రహ, శాకిని గ్రహ, చండాల గ్రహాలన్నీ తొలగింపచేసే ఆదిపరాశక్తి ఈమె.
ఓకే.
మనం భూమిని తవ్వేది ఏది ఉంటుంది కదా, ఆ నావగా పెట్టుకుంటుంది. ఈమె పేరు ఇంకో పేరు దండనాయకి అని కూడా పేరు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో నేను చూపించబోతున్నాను. ఆ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ముఖ్యమైన వీడియో ఏంటి అంటే, ఈరోజు నేను మా అన్నయ్య వాళ్ళకి రావడం జరిగింది. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఈరోజు వారాహి నవరాత్రుల యొక్క ప్రత్యేకత గురించి మీకు తెలియచేయబోతున్నాను. ఆ వారాహి అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు ఈ నవరాత్రుల యొక్క ప్రత్యేకత అనేది మనం తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు నేను మా అన్నయ్య ఇంటి దగ్గర రావడం జరిగింది. మా అన్నయ్య ప్రతి సంవత్సరం వారాహి అమ్మవారి నవరాత్రులు చాలా బాగా ఘనంగా చేస్తారు. సో ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి అసలు అనేంత కూడా మనం తెలుసుకుందాం. ఓకేనా, రండి.
అన్నయ్య నమస్తే.
నమస్తే నానా స్నేహ, how are you?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అన్నయ్య?
బాగున్నా నాన్న.
సో ఈరోజు వారాహి అమ్మవారి యొక్క ప్రత్యేకత గురించి మన itsme sneha channel viewers అని తెలియచేద్దామని చెప్పేసి నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. అసలు నేను వచ్చేటప్పుడు అంటే అమ్మవారి యొక్క అంటే రూపం ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు, కానీ ఇక్కడ సాక్షాత్తు ఆ అమ్మవారే ఇక్కడ ఉన్నారు. నిజంగా అలా అలంకరణ చాలా బాగా చేశారు. చూడగానే మా అందరికీ అమ్మవారు ఇక్కడ కూర్చొని మనందరికీ దర్శనం ఇస్తున్నంత విధంగా మీరు అలంకరణ చేశారు. నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దానికి నేను చాలా చాలా thank you చెప్పాలి. మాకు చాలా బాగా అనిపించింది.
చాలా సంతోషం.
ముందు మీ పరిచయం చేసుకుంటారా ఒకసారి?
ఓకే, నా పేరు ఎం దామోదరాచార్యులు. నేను ఇక్కడ పురోహితుణ్ణి, పెరకవాడ వరంగల్ నుంచి ఇక్కడ పురోహితుణ్ణి.
ఓకే
దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి పురోహితం చేస్తుంటాను. ఈ అమ్మవారు వారాహి అంటే ఆషాఢ మాసంలో ఉండే గుప్త నవరాత్రులు అని పేరు.
ఓకే
గుప్తంగా అంటే రహస్యంగా చేసే నవరాత్రులు. ఇది కేవలం శ్రీ విద్యా ఉపాసన పరులు మాత్రమే చేస్తారు అని ఒక రూలు.
ఓకే
కానీ ఈ మధ్యకాలంలోనే అందరికీ టీవీ మాధ్యమం వల్ల అమ్మ నవరాత్రులు ఉత్కృష్టంగా పెరిగిపోయి పెరిగిపోయింది.
అవునవును
అమ్మవారి అంటే బాగా ప్రాచుర్యం పెరిగిపోయింది.
అవునవును
అమ్మవారి యొక్క ముఖరూపము అమ్మ వరాహ రూపంగా ఉంటుంది.
ఓకే
అమ్మ రెండు దంతాలు పట్టుకొని ఉంటుంది.
ఓకే
అమ్మవారు రూపం ఆకుపచ్చ కలర్లో ఉంటుంది, నీలి వర్ణం కలర్లో ఉంటుంది, బూరు కలర్లో ఉంటుంది.
ఓకే
అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల మనకు ఏమేమి లభిస్తుందంటే, మనకు కోర్టు వివాదాలు సంబంధించినవి, తర్వాత ఇంకా భూ వివాదాలు. భూ వివాదాలు అంటే మనకు సరైన ఇల్లు కట్టుకోవాలని కోరిక. ఈ మధ్యకాలంలో మాకు సంతిల్లు ఉండాలండి అంటుంటారు.
అవును అవునవును అవును
అయ్యో, సంతిల్లు కావాలంటే అమ్మవారి అనుగ్రహం కావాలి. అలా భూ వివాదాలు, భూ తగాదాలు, భూ వివాదంలో కోర్టుకు సంబంధించినవి ఉన్నా కూడా ఈ అమ్మవారు తొలగింప శక్తి పరాశక్తి ఆమె. ఆమె లలిత నుంచి ఉద్భవించిన మహా ఉత్కృష్టమైన వారాహిదేవి అని పేరు ఈమె.
ఓకే
ఈమె లలిత అంశ నుంచి స్వశక్తి రూపంగా పుట్టింది. ఆమెంతట ఆమె కాదు, స్వశక్తిగా లలిత నుంచి ఉద్భవించిన వారాహిదేవి ఆమె. చాలా శక్తివర్ణ సంపూర్ణరాలు. ఈమె సప్తమాత్రికలలో ఉండే ఆదిపరాశక్తి ఈమె వారాహిదేవి. ఈమె భూతగ్రహ ప్రేతగ్రహాలు తొలగించే ఆదిశక్తి. తర్వాత ఈమె మనకు లక్ష్మిని కటాక్షించే అమ్మవారు. మళ్ళీ శత్రు నిర్మూలన, ఈ మధ్యకాలంలో శత్రు నిర్మూలన బాగా ఉంటుంది.
అవును,
ఈర్ష్య ద్వేషాలు పెరుగుతున్నాయి, ఒకరి మీద ఒకరికి అవును
ఈ జనాలలో ఈ మధ్య ఎక్కువ అయిపోయింది స్వామి గారు. అంటే ఒకడు ఎదుగుతుంటే ఇంకొకరిని ఎలా చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
అనుకుంటుంటారు. అదేదో పక్కింట్లో వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే మన ఇంట్లో ఫ్రిడ్జ్ లేదేంది, అని ఒక ఒక బాగా ఈ మధ్య పెరిగిపోయింది.
మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఎందుకు అవును. అవును.
అది కూడా ఈర్ష్యా ద్వేషాలు రావడం కూడా అది కూడా అమ్మవారు నిర్మూలింపచేసే శక్తి సంపన్నురాలు. అలాగే భూతగ్రహ, ప్రేతగ్రహ, శాకిని గ్రహ, చండాల గ్రహాలన్నీ తొలగింపచేసే ఆదిపరాశక్తి ఈమె. అమ్మవారి యొక్క అంశ లలిత నుంచి ఉద్భవించిన అంశ కాబట్టి ఈమె శంఖము చక్రము ధరింపజేస్తుంది. ఈమె అభయహస్తం వటిస్తుంది. అభయం అంటే మనకు ఇచ్ఛాశక్తిని ఇస్తుంది, క్రియాశక్తి, నన్ను వేడుకో అని నేను నా పాదాలు వేడుకో అని చెప్పడానికి ఆ వటిహస్తం పట్టుకుంటుంది. మళ్ళా అమ్మవారు కొడవలి కూడా పట్టుకుంటుంది, నాగలి, మనం భూమిని తవ్వేది ఏది ఉంటుంది కదా, ఆ నావగా పెట్టుకుంటుంది.
ఓకే. హ్మ్.
ఈమె పేరు ఇంకో పేరు దండనాయకి అని కూడా పేరు.
varahi అమ్మవారి పేరు ఇంకొక పేరు దండనాయకి.
దండనాయకి, దండనాయకి, దండనాయకి అంటే
చూసారా, మనకు తెలియని విషయం మరొకటి తెలిసింది. అమ్మవారి varahi యొక్క అమ్మవారి పేరు దండనాయకి.
దండనాయకి. నాయకి అంటే ఏ విధంగా అంటే ఇంకో చేతిలో అమ్మవారు పోలీసు లాఠీ చార్జ్ పట్టుకుంటారు, లాఠీ.
అవునండి.
ఆ లాఠీ పట్టుకునే అమ్మవారు ఈమె పోలీసు పరాశక్తి అంటే ఎవరినైనా దండించే శక్తి సంపన్నురాలు ఈమె.
అవును.
ఈమె ఉగ్రరూపిణి, ఈమె శాంతస్వరూపిణి కాదు, ఉగ్రరూపిణి, స్వశక్తి స్వరూపిణి. కాబట్టి ఈమెను ఆరాధించడం వల్ల మనకి ఈ విధంగా అన్ని కోరికలు నెరవేర్చే శక్తి సంపన్నురాలు ఆమె వారాహిదేవి.
అంటే
ఆషాఢ మాసంలో వచ్చే ఈ నవరాత్రులు varahi navaratrulu అని పేరు.
ఓకే. అంటే ఇప్పుడు ఆ!
మళ్ళీ నాలుగు నవరాత్రులు ఉన్నాయి మనకు.
హ్మ్.
ఒక్కొక్క నవరాత్రులు ఒక్కొక్క పేరు. ఈ ఆషాఢ మాసంలో వచ్చేది varahi navaratrulu అని పేరు. మళ్ళీ వసంత నవరాత్రులు అంటాం. అవి ఎప్పుడు వస్తుంటాయి?
హ్మ్.
ఉగాది తర్వాత వచ్చే వసంత నవరాత్రులు.
వసంత నవరాత్రులు. అవును. విన్నా.
ఆ నవరాత్రులు పేరు పేరు లలితా నవరాత్రులు. అమ్మవారు లలితాంశం నుంచి పుట్టింది కాబట్టి లలితా నవరాత్రులు అని ఒక పేరు.
లలితాదేవి నవరాత్రుల తర్వాత వసంత నవరాత్రులు.
వసంత నవరాత్రుల తర్వాత తర్వాత లలితా నవరాత్రులు, వసంత నవరాత్రులు లలితా నవరాత్రులు అంటాం.
ఓకే. ఓకే.
తర్వాత ఆశ్వీజ మాసంలో వచ్చే దుర్గా శరన్నవరాత్రులు అంటాం.
ఓకే.
తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు, ఒక్కొక్క తిథితో అమ్మవారు ఆరాధించే శక్తి సంపన్నురాలు ఆదిపరాశక్తి దుర్గాదేవి నవరాత్రులు. ఆ తర్వాత ముఖ్యమైనది మాఘమాసం. మాఘమాసం మంచి రోజులు వచ్చాయి అంటారు.
అవునండి.
అయ్యగారు మంచి రోజులు వచ్చాయా, మాకు వివాహం చేయాలి, మా అబ్బాయికి మంచి మాఘమాసం వచ్చిందా అని అడుగుతూ ఉంటారు.
అవునండి. అవును. అవును.
ఆ మాఘమాసంలో వచ్చే నవరాత్రులు రాజశ్యామలాదేవి నవరాత్రులు అంటాం.
హ్మ్.
ఆమె ముఖవీరారిందం ఆకుపచ్చ కలర్లో ఉంటుంది.
హుహు.
అమ్మ వీణాపానిగా ఉంటుంది. రెండు చిలుకలు పట్టుకుంటుంది. రెండు అంకుశం పాశం ధరింపచేసి అభయహస్తం వటిహస్తం పట్టుకొని ఇటు నాలుగు చేతులు అటు నాలుగు చేతులతో అమ్మ అభయ ఈ కుడికాలు ముందు పెట్టి ఎడమకాలు మర్చుకొని అమ్మ ఆకుపచ్చ వర్ణంలో ఉండే శ్యామలాదేవి నవరాత్రులు అనే పేరు. మనకు నాలుగు నవరాత్రులు ఉంటాయి.
మొత్తానికి.
అది శ్రీ విద్యా ఉపాసన పరులు మాత్రమే ఎక్కువ శాతం చేస్తుంటారు.
ఓకే.
అవి గుప్తంగా చేస్తారు. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్లో, టీవీ మాధ్యమంలో పెరిగి భక్తి చీనల్లో పెరిగి బాగా ఈ నవరాత్రులు బాగా ఉత్కృష్టమైనవి.
అవునండి, మంచిదే అంటారు కదా.
ఇవన్నీ పెద్ద ఇవి గుప్త నవరాత్రులు.
అంటే అమ్మవారి యొక్క ప్రత్యేకతల గురించి ఇప్పుడు మాకు మీరు ఇన్ని నవరాత్రుల గురించి చెప్పారు కదా.
ఆ
లలితాదేవి వసంత నవరాత్రులు, లలితాదేవి నవరాత్రులు, ఆ తర్వాత ఇంకొక నవరాత్రులు ఏదన్నారు?
ఆశ్వీజ మాసంలో దుర్గా నవరాత్రులు, ఆషాఢ మాసంలో varahi navaratrulu, మాఘ మాసంలో రాజశ్యామల నవరాత్రులు.
ఆశ్వీజ మాస దుర్గా నవరాత్రులు, ఇంకొకటి మూడైంది, నాలుగు అన్నారు కదా. ఆ చూసారా, నాలుగు నవరాత్రుల గురించి చాలా వరకు అంటే ఇప్పుడు స్వామి గారు చెప్పినట్టుగా కొంతవరకు తెలిసిన వాళ్ళు మనం సోషల్ మీడియాలో కానీ భక్తులు మనం చూస్తూ ఉంటాము. కానీ ఆ ఈ యొక్క అంటే ఈ నవరాత్రులు తెలియడం అనేది చాలా మంచిది అని చెప్పి మేము అనుకుంటున్నాం.
అవును, శ్యామల నవరాత్రులు చేయడం వల్ల రాజకీయ సంబంధించినది కానీ ఉత్కృష్టమైన పేరు రావడానికి కూడా, మంచి పేరు రావడానికి రాజశ్యామల. ఈమె మనకున్న భూ వివాదాలు, కోర్టు వివాదాలు తొలగించడానికి ఈమె ఆషాఢ మాసంలో.
కానీ నిజంగా అంటే స్వామి గారు మేము ఆ చూడగానే మాకు అంటే నేను ఎన్నిసార్లు ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ పక్కనే ఉంటే సాక్షాత్తు అమ్మవారి పక్కన కూర్చున్నట్టే. అంటే ఈ అలంకరణ అంతా మీరు ఎలా ఎన్ని రోజులు పట్టింది అలంకరణ చేయడానికి?
దాదాపుగా ఒక టూ త్రీ డేస్ పడుతుంది ఈ అమ్మవారిని చేయడానికే పడుతుంది.
రెండు మూడు రోజులు అలంకరణ చేయడానికే పడుతుందా?
ఈ అమ్మవారి రూపము మధురై నుంచి తెప్పించాను.
ఓకే. ఓ,
ఈ అమ్మవారి యొక్క అమ్మవారి రూపము ఇక్కడ దొరకదు.
ఇక్కడెక్కడ దొరకదు అమ్మవారి రూపం, ఇక్కడెక్కడ దొరకదంటే మధురలో దొరుకుతుందంట ఆ స్వామివారు చెప్తున్నారు.
దాదాపు మేము పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి అప్పుడు ఈ రూపం దొరకాలంటే చాలా పది సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి నవరాత్రులు చేస్తున్నాం.
మీరు పది సంవత్సరాల నుంచి చేస్తున్నారా? మరి అప్పుడు మాకు నిజంగా అంటే సోషల్ మీడియాలో ఎవరికి అంత తెలియదు. నేను కూడా అంటే నేను కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ వారాహి అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని చెప్పి అక్కడ ఒక పురోహితులు చెప్పారు.
తెలియదు.
అక్కడ అంటే అమ్మవారు మా ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు మాత్రమే దర్శనం ఇస్తారంట.
అవును, అవును.
ఆ తర్వాత అమ్మవారు నిద్రపోతారని చెప్పేసి అని విన్నాను నేను. అసలు
కాశీలో అమ్మవారి క్షేత్రపాలిక దేవత ఆమె పేరు.
దేవత ఆ అదేనంట, ఆ అదేనంట,
ఈమెనే వారాహీదేవి. ఆమె రూపం ధరించలేని భయంకరమైన రూపం, ఉగ్రరూపం. ఇప్పుడు ఈమె శాంతంగా కనిపిస్తుంది కానీ ఆమె రూపం మనం తట్టుకోవడానికి తట్టుకోలేమని ఆ పైన కాశీలో చిన్నటి రంధ్రం చేస్తారు.
అవునంట.
ఆ రంధ్రం నుంచి అమ్మవారి పాదాల దర్శనం చేసుకోవడం వల్లనే అమ్మవారి దర్శనం అవుతుందని కాశీ యొక్క పుణ్యక్షేత్రంలో చెప్తారు. అది విషయం.
స్వామి గారు ఇప్పుడు మీరు ఇది మధురై నుంచి తీసుకొచ్చానని చెప్పేసి అన్నారు. ఈ ఈ అమ్మవారి యొక్క నగలు కానీ ఇవన్నీ కూడా మీరు అక్కడి నుంచే తీసుకొచ్చారా?
ఇవన్నీ నేను చాలా కష్టపడి బెంగళూరుకి వెళ్ళాను. బెంగళూరులో ఈ నగలు తీసుకొచ్చాను అమ్మవారి కోసం. ఇవి అమ్మవారి యొక్క హస్తాలు, పాదాలు అన్నీ బెంగళూరు నగర బెంగళూరు నగరంలో ఒక చిన్న సిటీ అని ఉంటుంది. ఆ సిటీలో ఇవి అమ్మవారికి సంబంధించిన ఆభరణాలన్నీ అమ్ముతూ ఉంటారు. వాటి కోసం నేను ఇవి తీసుకొచ్చాను అమ్మవారి కోసం.
అంటే నేను సోషల్ మీడియాలో చూసాను, ఇందాక మీరు చెప్పినట్టుగా ఎలాంటి సమస్య ఉన్నా సరే అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనము నామస్మరణతో తల్లి నన్ను ఆదుకో తల్లి అని చెప్పేసానంటే ఆ అమ్మవారు ఆ కోరిక నెరవేరుస్తుంది అని చెప్పేసి అని మీరు అన్నట్టుగా అంటే పురోహితులు చాలామంది ఛానల్స్లలో కానీ అండ్ సోషల్ మీడియా చెప్తూ ఉన్నారు. సో నేనేమనుకున్నానంటే మన itsme sneha channel ద్వారా మన యొక్క అమ్మ మీరు చేసే అమ్మవారి పూజ గురించి తెలియచేయాలని చెప్పి నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. కానీ అమ్మవారికి అంటే ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల గురించి అడుగుతున్నారు కదా, అమ్మవారికి చీర కట్టారు కదా, ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైన చీర కలర్ ఏంటి?
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటంటే అమ్మవారికి చీరమైన కలర్ ఏ రంగైనా అమ్మవారు ధరింపజేస్తుంది.
అమ్మవారు ధరింపచేస్తుంది.
అమ్మవారికి నైవేద్యాలు
ఎరుపు అంటే కొంతమంది అమ్మవాళ్ళకి ఎరుపు రంగు, పసుపు రంగు అని అనుకుంటూ ఉంటాం కదా.
అనుకుంటాం, కానీ అమ్మవారికి ఏదైనా సరిపోతుంది.
చీ ఓకే ఓకే
ఏ చ ఏ రంగు చీరైనా ధరింపచేసే శక్తి స్వరూపిణి అమ్మవారు.
ఓకే అమ్మవారికి ఉంది.
కాబట్టి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అమ్మవారి యొక్క దానిమ్మ పండు గింజలు అంటే బాగా ఇష్టం.
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అమ్మవారికి
ఆ తర్వాత కందా ఫలాలు అంటే ఇష్టం. కందా ఫలాలంటే కందగడ్డలు, చామగడ్డలు, దుంపగడ్డలు అంటే అమ్మవారికి ఇష్టం.
కందఫలం అంటే ఓకే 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 ఓకే
అమ్మ అడవిలో సంచరించే వారాహి స్వరూపిణి కాబట్టి ఆ సాత్విక ఆహారం తీసుకుంటుంది అమ్మవారు.
అమ్మవారికి ఇష్టమైన పండ్లు వచ్చేసి దానిమ్మ పండు, కందగడ్డ, అంటే గడ్డల రూపంలో ఉన్నవన్నీ అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి అని అంటారు.
అమ్మవారు స్వీకరింపజేస్తుంది. అమ్మవారి యొక్క ప్రీతిపైన పానకం అంటాం చూడు, మనం ఆషాఢ మాసంలో అమ్మవారికి పోచమ్మ తల్లికి గ్రామ దేవతలకు పానకం పోస్తారు.
పానకము.
అలాగే ఈమెకు కూడా బెల్లం పానకం అంటే బాగా ప్రీతి.
Okay okay
అందుకనే ప్రతిరోజు ఇలా అమ్మవారికి ఉదయం సాయంకాలం ఈ బెల్లం పానకం ధరింప అమ్మవారికి నైవేద్యం పెడతాం.
okay okay
ప్రతిరోజు ఈ అమ్మవారికి ఉదయం సాయంత్రం ఈ పానకాన్ని స్వీకరింపజేస్తుంది అమ్మవారు.
అంటే పూజ మీరు ఉదయం సాయంత్రం తప్పకుండా చేయాలి అమ్మవారికి?
ఉదయం సాయంత్రం తప్పకుండా. రాత్రిపూట అమ్మవారికి నిశి హోమం చేస్తాం.
ప్రతిరోజు చేస్తారా?
అమ్మవారికి నిశీరాత్రి అంటాం. దేవతలకు ప్రసన్నం పొందడానికి నిశీరాత్రి అంటే బాగా ఇష్టమట. నిశి అంటే చీకటి. చీకట్లో అమ్మను ఆరాధిస్తే శక్తి స్వరూపిణి ఉగ్రంగా ఉంటుందట.
ఓకే.
అప్పుడు ఎవరైనా ఉదయం సాయంత్రం సాయంకాలం పూజలు చేస్తారు దేవత సాత్విక దేవతలు. ఉగ్రదేవతలందరూ కూడా రాత్రిపూట సంచరిస్తారు. వీళ్ళు శక్తి సంపన్నులు కాబట్టి వీరు ఉగ్రదేవతలు రాత్రిపూట ఆరాధించే దేవతలు కాబట్టి రాత్రి కోసం అమ్మవారికి నిశి హోమం చేస్తాం. ఇది ఇది రాత్రిపూట హోమం చేస్తాం.
అక్కడ చూపించండి. అంటే ఇక్కడ స్వామి వారికి అమ్మవారికి ఇక్కడ ప్రతిరోజు ఆ రాత్రి సమయంలో చేస్తారా స్వామి?
అవునండి, రాత్రిపూట అమ్మవారికి అంటే పన్నెండు నుంచి రెండు గంటల వరకు అమ్మవారికి సమయం.
రాత్రి సమయం.
ఆ సమయంలో హోమం కానీ అమ్మవారి జపం కానీ అమ్మవారి అర్చన కానీ చేయటం వల్ల ప్రీతికరంగా ఉంటుంది.
ఓకే
అమ్మ తొందరగా ప్రసన్నమవుతుంది. అమ్మవారికి ఇలాంటి దానిమ్మ గింజలంటే బాగా నైవేద్యం అంటే ఇష్టం.
ఓకే
దీంట్లో కాస్త మధు అంటే తేనె కూడా ఇస్తాం. తేనె అమ్మవారు స్వీకరింపజేస్తుంది.
ఓకే ఓకే.
తేనె, దానిమ్మ పళ్ళు అమ్మవారు స్వీకరింపజేసే అమ్మవారు.
ఇంకా
అలాగే లడ్డు స్వరూపిణిగా ఉంటుంది. అంటే ముద్దలు ఉంటే లడ్డుగా ఉండాలి. ఈ విధంగా లడ్డూలు కూడా అమ్మవారు స్వీకరింపజేస్తుంది. అలాగే ఇంకా ఏ విధమైన నైవేద్యాలు అమ్మవారు స్వీకరింపజేస్తుంది. ముఖ్యంగా కందా ఫలాలంటే ఇష్టం.
కందగడ్డలు అంటే పచ్చివే పెట్టాలా అయ్యగారు? ఇక్కడ ఉడకపెట్టి పెట్టలే
ఉడకబెట్టి పెట్టినా పర్వాలేదు, మామూలుగా పెట్టినా కూడా సరిపోతుంది. అలాగే అమ్మవారి ప్రత్యేకత ఏమిటంటే కొబ్బరికాయ కొట్టి, కొబ్బరికాయ కొట్టులో కొట్టిన తర్వాత రెండు దీపాలు ఎర్రవత్తిలో ఆవు నెయ్యి దీపం పెట్టడం అమ్మవారికి ప్రీతి.
కొబ్బరికాయ వక్కలు అంటే కొబ్బరికాయ మనం ఏదైతే కొడతామో దాంట్లో ఎర్రవత్తులు వేసి నూనె పె- దీపం పెట్టడం వల్ల
వక్కళ్ళు ఆవు నెయ్యి దీపం పెట్టడం వల్ల అమ్మవారు ప్రసన్నమవుతుంది. ఇంకొకటి పుల్లగంధ గంధ, ఆ పుల్లగంధలో అమ్మవారి లొత్తు చేసి ఎరుపు వత్తి ఆవు నెయ్యితో దీపం పెట్టడం వల్ల అమ్మవారు కూడా ప్రసన్నమవుతుంది.
ఉమ్.
అమ్మవారికి ఇష్టమైన ఇవి ఈ విధంగా అమ్మవారికి పెట్టడానికి, ప్రసన్నం కావడానికి ఈ వారాహి నవరాత్రులు మనం ఈ విధంగా చేస్తాం.
ఓకే.
ఉదయం సాయంత్రం అమ్మవారి యొక్క పూజ, అమ్మవారి శ్రీచక్ర ఉపాసన, అమ్మవారి యొక్క నవవిధమైన ఆరాధనలు, రాత్రిపూట అమ్మవారికి నిశి హోమాలు, నిశి అర్చనలు, సువాసినులందరూ ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటుంటారు అప్పుడప్పుడు.
ఓకే. అది చూసాను, చాలా మంది వచ్చారు ఇప్పుడు. సో వీడియో కోసం నాగరన్ అంటే ఇక్కడ కుంకుమార్చన కూడా చేస్తారా అయ్యగారు?
ప్రతి సు ఉదయం ఉదయం చేయడం నేను చేస్తాను గుప్తంగా.
ఉమ్.
సాయంత్రం సువాసినులందరూ వచ్చి కూర్చొని వారి వారి కోరికలు నెరవేరడానికి కోసం అమ్మవారి యొక్క కుంకుమార్చన చేస్తారు.
తొమ్మిది రోజులు నవరాత్రులు చేసి ఆ తర్వాత అమ్మవారి యొక్క ఆ, మళ్ళీ అలంకరణ అంతా కూడా మళ్ళీ ఆ, పక్కకు పెట్టేస్తారు,
మళ్ళీ అవన్నీ అమ్మవారిని మళ్ళీ యథాతథంగా అమ్మవారిని మళ్ళీ కలశ ఉద్వాసన, ఈ కలశాన్ని మనం ప్రధానంగా చేస్తాం.
శాంతింపజేసి. ఉమ్. ఉమ్, ఉమ్.
ఈ అమ్మవారి అలంకరణ, ఈ కలశం అది సర్వతోభద్ర చక్ర మండలి అని అంటాం.
ఉమ్.
అమ్మవారికి ఇష్టమైన మండలి అంటాం.
ఉమ్.
అది ప్రధాన కలశం. అమ్మవారి యొక్క శ్రీచక్రం, శ్రీచక్రం మీద కుంకుమార్చన చేస్తాము.
ఉమ్.
ఇక్కడ అమ్మవారి యొక్క కలశోద్వాసన. కలశము పది బుధవారం నాడు అమ్మవారి యొక్క నవరాత్రులు ఉత్కృష్టమైపోతాయి.
ఓకే.
తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం ఆరాధన జరుగుతుంటాయి.
ఈ varahi navaratrulu ఆషాఢ మాసంలోనే అంటే ప్రత్యేకత ఏంటన్నట్టు స్వామి గారు?
ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క నవరాత్రులు ఉన్నాయి. ఇప్పుడు చెప్పాం కదా, నాలుగు విధ నవరాత్రులు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆషాఢ మాసంలో ఉండే అమ్మవారికి ఇష్టమైన మాసం కాబట్టి శాక అంబరి అంటారు ఈమె పేరు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
శాక అంబరిగా ఉంటుంది అంటే శాకాలంటే కూరగాయలు.
ఉమ్.
ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క కూరగాయలు పెరుగుతూ ఉంటాయి.
అవునవును.
ఈ ఆషాఢ మాసంలో కూరగాయలు తినకూడదు అంటారు, ఆకుకూరలు తినకూడదు.
ఉమ్.
ఎందుకు తింటారు తినకూడదంటే వాటి యొక్క పురుగులు వాటిపైన ఉంటాయని తిరుగుతాయని చెప్పేసి అవి తింటే మనకు ఆరోగ్య క్షీణింపజేస్తుందని మనకి ఈ ఆషాఢ మాసంలో
ఉమ్. ఉమ్.
ఆషాఢ మాసంలో ఈ నవరాత్రులు అని అంటాం. అందుకని ఒక్కొక్క మాసము ఒక్కొక్క నవరాత్రులు పేరు పెట్టుకున్నాం.
ఉమ్.
అలా అమ్మవారికి కొత్తగా ఆకులు చిగురించే వర్షాకాలంలో ఈ అమ్మవారి యొక్క వారాహి నవరాత్రులు బాగా విశిష్టమైన నవరాత్రులని పేరొందింది.
ఓకే. అది అంటే స్వామి గారు ఇక్కడ ఆ, ఈరోజు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ, మేము సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ అమ్మవారి యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకున్నాము. పురోహితులు చాలామంది తెలియచేశారు. కానీ క్లుప్తంగా ఈరోజు మన itsme sneha ఛానల్కి వ్యూవర్స్ అందరికీ కూడా మీరు వారాహి అమ్మవారి యొక్క ప్రత్యేకత గురించి చాలా బాగా వివరించి చెప్పారు. ఆ, అంటే మీరు ఎంత బిజీగా ఉన్నా ఆ, ఆ, పూజ ఆ, చాలా బిజీగా ఉన్నారు, మీరు పూజలు చేస్తూ బిజీగా ఉన్నారు అడగగానే సరే అమ్మ తప్పకుండా నేను అవకాశం ఇస్తానని చెప్పేసి అన్నారు. ఆ, ఈ నవరాత్రుల్లో మిమ్మల్ని కలవడం ఒక ప్రత్యేకత నాకు. అందులో వారాహి అమ్మవారి నవరాత్రుల్లో కలిసి ఈరోజు మీతో మేము ఈ యొక్క అమ్మవారి యొక్క ప్రత్యేకత తెలుసుకోవడం నిజంగా మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారాహి అమ్మవారి యొక్క ఆశీస్సులు మన వాళ్ళందరిపైన ఉండాలని, ఆ, మీ దీవెనలు కూడా మా అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.
తప్పకుండా itsme sneha channel అందరు చూసిన వాళ్ళందరికీ మా యొక్క అమ్మ varahi devi అందరి అనుగ్రహం పొందాలని, ప్రతి ఒక్కరి ఇంట్లో వారి వారి కోరికలు నెరవేరాలని కోరుకుంటూ, అలాగే ఇస్మి ఛానల్ వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలని మనసారా వాచా కోరుకుంటూ, ఇలా మా స్నేహ దినమిద ప్రవర్ధమానమై మా ఇంటికి రావడం ఒక అమ్మవారిలాగా సాక్షాత్తుగా మా ఇంటికి రావడం మా అదృష్టంగా నేను భావిస్తూ, అమ్మవారికి అనుగ్రహం స్నేహ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ, Is ఇట్లా మా itsme sneha ఆ ఛానల్ ఇంకా బాగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you. Thank you అయ్యగారు, thank you so much. చాలా సంతోషంగా ఉందండి ఈరోజు మీ ఇంటి ఆడబిడ్డగా నాకు చీర ఇవన్నీ పెట్టడము, అదేవిధంగా మళ్ళీ మీరు ఆ, మా ఇంటి ఆడబిడ్డగా మీరు వచ్చారని చెప్పి ఈ varahi navratri చాలా సంతోషం అని చెప్పేసి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు అమ్మవారి యొక్క చీర కానీ ఆ, పసుపు కుంకుమ నాకు రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, మీ దీవెనలు మాకు ఎప్పుడూ ఉండాలి తప్పకుండా కోరు.
తప్పకుండా ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది నా అనుగ్రహం, ఎప్పుడూ అమ్మవారి అనుగ్రహం మీకు ఎప్పటికి ఉండాలని కోరుకుంటూ, అట్లాగే ఒక్కసారి చివరిలో అమ్మవారికి హారతి ఉంటుంది, అది కూడా మీరు యూట్యూబ్ సబ్స్క్రైబ్ అందరూ అందరూ చూడండి.
Thank you, thank you అన్నయ్య, thank you so much.
అమ్మవారికి మంచి నమస్కరించుకోండి. అమ్మవారు ఈ యూట్యూబ్ తరపున కూడా మీరు ప్రతి ఇంట్లలో ఏ సమస్యలున్నా తిరగాలని అమ్మవారిని మంచి మొక్కుకోండి. తప్పకుండా అమ్మవారు ఈ varahi navaratrulu అందరూ చేయలేని వాళ్ళందరూ కూడా ఒకసారి మొక్కుకోండి. ఈ ఛానల్ ద్వారా అందరికీ ప్రతి ఇంటికి చేరాలని కోరుకుంటూ.
Thank you అన్నయ్య, తప్పకుండా. Thank you అన్నయ్య, thank you so much.
నారాయణి నమోస్తుతే. మాతా వారాహి దేవ్యే నమః. మంగళనీరాజనం పరికల్పయామి. ఓం సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే మయోభ్యోత్రాహినో దేవి యోసామీతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి సామ్రాజంజ విరాజంజ అవిశ్రియాజనగృహే లక్ష్మీరాష్ట్రస్తయా ముఖే మా పరిపాతయాః. మంగళనీరాజనం పరికల్పయామి. నీరాజనార్థే ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. ఇమం నమస్కరోమి. ధనం పరికల్పయామి. నీరాజనార్థే ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. ఇమం నమస్కరోమి.